Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ లివర్ ఫ్రైని డిఫరెంట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ లివర్ ఫ్రైని ఇలా చేసి పెట్టారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు లివర్ ఫ్రై చేసినా ఇలాగే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది మరి, ట్రస్ట్ మీ ఫ్రెండ్స్. మరి చికెన్ లివర్ ఫ్రైని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చికెన్ లివర్ ఫ్రై తయారు చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ లివర్ని తీసుకున్నాను. ఈ చికెన్ లివర్ నీచు వాసన రాకుండా ఉండాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక 2-3 సార్లు చికెన్ లివర్ను బాగా కడుక్కోవాలి. ఈ చికెన్ లివర్ను నేను ముందుగానే బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు chicken masala, half teaspoon garam masala, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ చికెన్ లివర్కి ఇవన్నీ బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగానైనా వేసుకోవచ్చు, నేను ఇక్కడ లాస్ట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని చికెన్ లివర్ ఫ్రైలోకి మసాలా పేస్ట్ను తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక చేతి మీద గుప్పెడంతా కొత్తిమీరను కట్ చేసుకొని కడుక్కొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా అయితే కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగానే వేసుకుందాము. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు ఒక 5 వరకు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మీకు బాగా ఫ్రై స్పైసీగా కావాలనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడ నీళ్లు వేయకోకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత చికెన్ లివర్ ఫ్రై తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ ఫ్రై నాన్ స్టిక్ ప్యాన్లో తయారు చేసుకోండి, అప్పుడే మాడిపోకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇందులో ఒక ఉల్లిపాయ చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పేస్ట్ అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలిందంటే పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఇలా చికెన్ లివర్ అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ లివర్ని బాగా కలుపుకోవాలి.
ఈ మసాలా పేస్ట్ అంతా ఈ చికెన్ లివర్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. టేస్ట్ చూశాను, సాల్ట్ పడుతుందని చెప్పేసి కొద్దిగా వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఈ చికెన్ లివర్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చికెన్ లివరు చాలా తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకున్నారంటే ఈ చికెన్ లివరు మాడిపోకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని ఈ చికెన్ లివర్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్ లివర్ అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందంటే చికెన్ లివర్ ఉడికిపోయినట్టే. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. చికెన్ లివర్ని ఇలా కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. మంచి సువాసన కూడా వస్తుంది బాగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ చికెన్ లివర్ ఫ్రై రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. చికెన్ లివర్ ఫ్రైని ఒకసారన్నా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా మళ్ళీ చేయమని కూడా అడుగుతారండి, అంత బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఫ్రెండ్స్, మరి చూసారు కదా చికెన్ లివర్ ఫ్రైని ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ ఫ్రైస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.